Warangal కమిషనరేట్లోని గత కొన్ని రోజుల నుంచి ఇది బాగా ప్రచారం ఆ, నడుస్తున్న కేసు ఇది. ఇది బేసికల్గా అది మిల్స్ కాలనీ పోలీస్ స్టేషన్లో స్టార్ట్ అయింది. ఇది కేసు స్టార్ట్ ఎట్లా అయింది అది చెప్తాను. లెవెన్త్ మార్చ్ నాడు, ఇదే కొన్ని రోజుల క్రితమే, ఒక అమ్మాయి మిస్సింగ్ అని వాళ్ళు పేరెంట్స్ మనకి పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇస్తే ఆ, దాంట్లో దర్యాప్తు మొదలు పెట్టినాము. సో దర్యాప్తులో భాగంగా ఇన్వెస్టిగేషన్ మనం ఎట్లా ఎట్లా స్టార్ట్ చేసినాము, దాంట్లో మొత్తం ఆ, తెలిసింది అంటే ఇది ఒక పెద్ద నేరం జరిగినట్టు మనకి ఇన్ఫర్మేషన్ దాంట్లో వచ్చింది. సో బేసికలీ దీంట్లో బ- ఏం జరిగింది అంటే, మస్కు లత అని ఆమె నేటివ్ ఆఫ్ దామెరా మండల్. సో ఆమె ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఉంది. సో దామెరా మండల్ లాదెలా విలేజ్లోని అక్కడ ఒక చిన్న ప్రాస్టిట్యూషన్ అట్లా ఆమె నడిపిస్తున్నది. ఆ, వేరే వేరే చోట్ల నుంచి పిలిపించి అట్లా చేపించడం. సో దాంట్లో ఆమె ప్లాన్ చేసింది దట్ చిన్న అమ్మాయిలు కూడా ఎవరైతే వల్నరేబుల్ ఉంటారో, ఆ, అమాయకులు ఉంటారో, సో వాళ్ళని కూడా బేసికలీ అట్లా చిన్న అమ్మాయిల్ని టార్గెట్ చేయడం అట్లా ఏం లేదు. జనరల్గా ఎవరైనా కూడా వల్నరేబుల్ మేజర్ కానీ మైనర్ కానీ అట్లా లేడీస్ దొరికితే వాళ్ళతోటి ఇట్లా ప్రాస్టిట్యూషన్ చేపిస్తా అని అట్లా ఆమె ప్లాన్ చేసి ఉంది.